హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే ఒక snack రెసిపీని చూపించబోతున్నాను. ఈ snacks ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి.
ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ పేస్టు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని కలుపుతాం కదా, సేమ్ అదే విధంగా ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
పిండిని మరీ లూజ్గా కలుపుకోకూడదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకుంటే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనం ఏమీ నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. వెంటనే మనం snacks ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఒక కవర్ని తీసుకొని కవర్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన పిండిని తీసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. ఈ snacks మీరు క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక పిండిని పల్చగా ఒత్తుకోవాలి. అదే మీరు సాఫ్ట్గా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక పిండిని మందంగా ఒత్తుకుంటే మనకి సాఫ్ట్గా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక వీటిని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. బియ్యం పిండి ఉంటే చాలండి, మనం అప్పటికప్పుడు ఈజీగా ఈ snacks ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ snacks లోకి కర్రీ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గానే తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. ఇవి కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం బియ్యం పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది ఇవి కాలడానికి. ఇలా రెండు వైపులు కాలి మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన వడలు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇదే ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా బియ్యం పిండితో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.